Hello all, welcome to Bargavivantillu. ఈరోజు మనం చాలా టేస్టీగా అప్పటికప్పుడు జిలేబీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ జిలేబీలు చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు మైదా పిండిని ఒక టేబుల్ స్పూన్ వరకు రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకోవడం వల్ల జిలేబీలు క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు అర టేబుల్ స్పూన్ వరకు వంట సోడాని కూడా యాడ్ చేసేసుకొని రుచికి తగినంత ఉప్పుని అరకప్పు వరకు బాగా చిలికిన పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగు పుల్లగా ఉంటే టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుంది. పెరుగును యాడ్ చేసిన తర్వాత చిటికెడంత ఆరెంజ్ ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పెరుగులోని మొత్తం కలిసేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసేసుకొని దోసపిండి కన్నా కొంచెం పలుచగా ఉండేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నాకు దగ్గర దగ్గర అరకప్పు వరకు వాటర్ అనేవి పడ్డాయి. సో కొంచెం కొంచెంగా వాటర్ని ఈ విధంగా యాడ్ చేసుకుంటూ ఉండలేమీ లేకుండా చూడండి ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. మనకి బ్యాటర్ అనేది మరీ దోసపిండి కన్నా కొంచెం పలుచగా ఉండేటట్టు ఉండాలి. ఇలా బ్యాటర్ మొత్తాన్ని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. బ్యాటర్ మొత్తం ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేయాలి. ఇప్పుడు పాకం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు మైదా పిండికి 1.5 కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. పంచదారని యాడ్ చేసిన తర్వాత 3/4 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని పంచదార మొత్తం కరిగేంత వరకు మరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పంచదార మొత్తం కరిగేంత వరకు ఈ విధంగా మరిగించుకోవాలి. మనకి పంచదార కరిగిపోయిన తర్వాత కొంచెం సేపటికి ఈ విధంగా మరుగుతూ ఉంటుంది. ఈ టైంలో ఇలా బాగా కలుపుకుంటూ మనం ఈ పంచదార పాకం అనేది రానివ్వాలి. పంచదార మనకి పాకం ఏం రావాల్సిన అవసరం లేదు, పంచదార మొత్తం కరిగిపోతే సరిపోతుంది. చూడండి మనకి పంచదార మొత్తం ఈ విధంగా కరిగిపోయింది కదా. ఇలా కరిగిపోయిన తర్వాత పంచదార పాకం అనేది మనకి గట్టిగా అయిపోకుండా అరచక్క నిమ్మరసాన్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. నిమ్మరసాన్ని ఈ విధంగా పిండుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం ఒక 2 యాలకల్ని ఈ విధంగా చిదుముకొని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర యాలకల పొడి ఉంటే అదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇవి యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేయాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న బ్యాటర్ని ఒకసారి తీసుకొని మొత్తం కలిసేలాగా ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు జిలేబీలు వేసుకోవడం కోసం ఏదైనా పాలిథిన్ ఈ విధంగా కవర్ని కానీ, లేదా మనకి పాల ప్యాకెట్లు ఉంటాయి కదా అవి కానీ, పంచదార ప్యాకెట్లు కానీ, గోధుమ పిండి ప్యాకెట్లు కానీ ఏవైనా తీసుకొని చివరన ఒక చిన్నగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. పెద్దగా కట్ చేసుకోకూడదండి, జిలేబీలు అనేవి మనకి మందంగా వచ్చేస్తాయి. కొంచెం చిన్నగా కట్ చేసుకొని ఒకసారి బ్యాటర్ని ఈ విధంగా కలుపుకొని ఈ కవర్లోకి యాడ్ చేసేసుకోవాలి. కొంచెంగానే యాడ్ చేసుకోవాలి, ఎక్కువ అస్సలు యాడ్ చేయకండి. కొంచెంగా యాడ్ చేసేసుకొని ఈ విధంగా చేతులతో పట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ మనకి మరీ వేడెక్కకూడదు. చూడండి, వేయగానే మనకి ఇలా లైట్గా పైకి వస్తుంది కదా, అలా ఉంటే జిలేబీలు పర్ఫెక్ట్గా మనకు వస్తాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా తిప్పి ఇలాగ అడ్డంగా తిప్పుకుంటే మనకి జిలేబీలు అనేవి విడిపోకుండా ఉంటాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక వైపు తిప్పుకుంటూ మనం జిలేబీల్ని ఫ్రై చేసుకోవాలి. జిలేబీలు మనకి ఎంత క్రిస్పీగా ఫ్రై అయితే జిలేబీల టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఒకవేళ జిలేబీలు అనేవి క్రిస్పీగా వేగకపోతే జిలేబీలు అవి మెత్తగా అయిపోతాయి, జిలేబీల టేస్ట్ అయితే అస్సలు బాగోవు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఈ కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా తీసేసుకొని డైరెక్ట్గా మనం ముందుగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్న పాకంలోకి యాడ్ చేసేసుకొని ఒక 3 నిమిషాల పాటు పాకంలో డిప్ చేసుకుని ఉండాలి. 3 నిమిషాల తర్వాత ఇలా కదుపుకుంటూ పక్కకు తీసేసుకోవాలి. మనం పాకంలో ఎక్కువసేపు ఉంచేస్తే మనకి పాకం అనేది పీల్చేసుకొని జిలేబీలు టేస్ట్ అనేది బాగోవు, మెత్తగా అయిపోతాయి. ఒక 3 నిమిషాల పాటు ఈ విధంగా ఉంచిన తర్వాత ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. జిలేబీల్ని ఈ విధంగా సర్వ్ చేసుకొని పైన బాదం తురుముని ఈ విధంగా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ క్విక్ అండ్ ఈజీ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.